బులెటిన్లో breaking news చూస్తున్నాం. తెలంగాణ భక్తులకు టీటీడీ గుడ్ న్యూస్ చెప్పింది. మార్చి ఇరవై నాలుగు నుంచి శ్రీవారి దర్శనాలకు తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలకు అనుమతినిస్తూ టీటీడీ గుడ్ న్యూస్ చెప్పింది. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు తెలంగాణ నేతల సిఫార్సు లేఖలకు అనుమతినిచ్చింది టీటీడీ. వీఐపీ బ్రేక్ దర్శన సిఫార్సు లేఖలను ఆది సోమవారాల్లో మాత్రమే స్వీకరించబోతున్నట్టుగా తెలిపింది టీటీడీ. మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనానికి బుధ గురువారాలు మాత్రమే లేఖలు స్వీకరించబడుతున్నట్టుగా టీటీడీ పేర్కొంది. ఇక ఒక్కో సిఫార్సు లేఖపై ఆరుగురికి మించకుండా దర్శనం కల్పించనున్నారు. అయితే బులెటిన్లో Breaking news చూస్తున్నాం. తెలంగాణ భక్తులకు టీటీడీ గుడ్ న్యూస్ చెప్పింది. మార్చి ఇరవై నాలుగు నుంచి శ్రీవారి దర్శనాలకు తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలకు అనుమతిస్తూ టీటీడీ గుడ్ న్యూస్ చెప్పింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్
తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చే భక్తులకు ఇది నిజంగా శుభవార్తే అని చెప్పుకోవచ్చు. తిరుమలకు వచ్చే భక్తులు అంటే తెలంగాణ నుంచి వచ్చే భక్తులు ఇక్కడ నుండి సిఫార్సు ఉత్తరాల మీద ఇక్కడ విఐపి బ్రేక్ దర్శనాలు, అదేవిధంగా మూడు వందల ప్రత్యేక దర్శనాలు పొందవచ్చని టీటీడీ ఇవాళ ప్రకటించింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తెలంగాణ సిఫార్సు ఉత్తరాలు ఏదైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా మంత్రులు ఉంటారో అటువంటి వారి సిఫార్సు ఉత్తరాలు తిరుమలలో భక్తుల కోసం అనుమతించాలని టీటీడీ నిర్ణయం తీసుకుంది. వారంలో నాలుగు రోజుల పాటు అంటే రెండు రోజులు విఐపి బ్రేక్ దర్శనాలు, మరో రెండు రోజులు మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనాలు అనుమతించాలని టీటీడీ నిర్ణయం నిర్ణయం తీసుకుంది. అయితే వసతి సౌకర్యాల మీద మీద కూడా అందుబాటులో ఉన్న మేరకు వసతి సౌకర్యం కూడా కల్పించాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే గత కొంతకాలంగా చూసాము, ఇటు ఎవరైతే తెలంగాణ నుంచి ప్రజా ప్రజాప్రతినిధులు లెటర్స్ ఇస్తారో అవన్నీ కూడా తిరుమలలో ఆ చెల్లకుండా పోయాయి. అయితే తెలంగాణ నుంచి వచ్చే ఆ ప్రజాప్రతినిధులు ఇక్కడ తరచూ ఆ దాన్ని ఆ విషయాన్ని ఇక్కడ ఆ టీటీడీని ప్రశ్నించడము, అదేవిధంగా ఆ ఇతర స్థాయిలో కూడా ముఖ్యమంత్రుల స్థాయిలో కూడా తీవ్రమైన ఒత్తిళ్లు రావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఇవాళ నుంచి కూడా అంటే మార్చి ఇరవై నాలుగు నుంచి సిఫార్సు ఉత్తరాలు అనుమతించాలని నిర్ణయం తీసుకున్నారు.
శ్రీనివాస్ అంటే ఈ సిఫార్సు లేఖల పైన గతంలో తెలంగాణ ప్రజాప్రతినిధులు కూడా కొంత అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఆ తెలంగాణ ప్రజా ప్రజాప్రతినిధుల పట్ల అంటే ప్రోటోకాల్ పాటించట్లేదు టీటీడీ, మమ్మల్ని తక్కువ చేసి చూస్తున్నారంటూ కూడా అసంతృప్తిని వ్యక్తం చేశారు. సో దీనికి బ్రేక్ పడింది అనుకోవచ్చా ఇప్పుడు?
అంటే శ్రీవారిని దర్శించుకునే భక్తుల్లో ఆ దాదాపుగా ముప్పై శాతం మంది తెలంగాణ నుంచి వచ్చే భక్తులు భక్తులు నిత్యం కనిపిస్తుంటారు. అటువంటి భక్తులకు ప్రాధాన్యత ఇవ్వలేదని ఇటు తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, అక్కడున్న ప్రజాప్రతినిధులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి. ఏకంగా తిరుమలకు వచ్చి వాళ్ళు స్వామివారి దర్శనానంతరం వెలుపలకు వచ్చి కూడా మాట్లాడే పరిస్థితి నెలకొంది. అయితే ఆ ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తాజాగా తీసుకున్న నిర్ణయంతో ఈ ఈ వ్యవహారానికి ఫుల్ స్టాప్ పడినట్లే అని చెప్పుకోవచ్చు.
Right, thank you Srinivas.